Hello everyone, welcome back to our channel. ఈరోజైతే ఇంట్లో bonalu మార్నింగే ఇలా క్లీన్ చేసుకొని అయితే నేను ఇలా జాజు అయితే పెట్టుకుంటాను. ఎంత సిటీ లైఫ్ అయినా కానీ ఎందుకో జాజు పెట్టుకుంటేనే ఒక పండగ ఫీలింగ్ అయితే వస్తుంది అనిపిస్తుంది. మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను. అసలు ఫుల్ సౌండ్ bonalu అని అంటే నిజంగా ఎవరైనా ఆ టైంకు ఫోన్ చేసినా కానీ అస్సలకి మాట్లాడకుండా ఉంటది కదా, అంత సౌండ్. నిజంగా బోనాలల్లా అసలు hyderabadbonalu అని అంటే నిజంగా ఆ కిక్కే వేరు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అసలు బయటైనా లోపలైనా ఒక రోజు ముందటి నుంచే ఆ పండగ ఫీలింగ్ అనేది అయితే మనకు గుర్తు చేస్తూ ఉంటది. ఈసారి అయితే అసలు ఒక్కదాన్నే చేసుకుంటున్నాను అన్నట్టు. రేయాన్ష్ అయితే ఇంకా లేవలేదు. నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు, ఏ పని స్టార్ట్ చేయాలా ఏది అని అనేది. ఎవరో ఒకరు ఉంటే కొంచెం మనకు ఇది చేయి అది చేయి అన్నట్టన్నా కొంచెం పుష్ చేస్తూ ఉంటారు. ఆ మనకు ఆ టైం ఒక్కరము ఉన్నప్పుడు ఆ టైంలో మనకు ఆ స్టార్ట్ పెట్టడం అనేది లేటు, స్టార్ట్ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అనేది ముందుకు సాగుతూ ఉంటది. ఇక రేయాన్ష్ లేకపోయే లేవకపోయేసరికి నాకు ఇంకా ఇక కొద్దిసేపు అలా ఏం చేయాలో అనేది అర్థం కాలేదు. అతను లేచినప్పటి నుండే ఇక నాకు ఓకే ఈ పని చేయాలా ఆ పని చేయాలా టైం అయిపోతుంది అని వెంటనే హడావిడిగా అనేది అప్పుడు మొదలైంది. ఇతను లేవడం కూడా ఈరోజు స్కూల్ డేస్ మనకు త్రీ డేస్ సెలవులు ఇచ్చేసరికి లేవడం కూడా నైన్ థర్టీ అట్లా లేచిండు. ఇక అప్పుడు నాకు టెన్షన్ అయింది అన్నట్టు, అయ్యో టైం అయిపోతుంది మళ్ళీ టెంపుల్లో రష్ ఎక్కువ అయిపోతారు అన్నట్టు అప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇక తను లేవంగానే ఇక డాడీ ఫింగర్ మమ్మీ ఫింగర్ అని ఇక రేమ్స్ పెట్టమంటే అలా పెట్టేసి ఇక నేనైతే బోనం వండడం అయితే స్టార్ట్ చేశాను. ఇక మళ్ళీ అతనికి స్నానం అది ఇది అని అంటే లేట్ అయిపోతుంది అన్నట్టుగా ఇక వెంట వెంటనే ఇక్కడ పొయ్యి అయితే క్లీన్ చేసుకుని ఉంటాం కాబట్టి ఇక పూజ చేసి నేను అలా బోనం అయితే వండానండి. స్వీట్ బోనం అన్నట్టు బెల్లం అన్న. ఇక మార్నింగ్ నుంచి అంటే నేను లాస్ట్ ఇయరే స్టార్ట్ పెట్టాను. ఇక రెండు మూడు సంవత్సరాలు అయితే కొన్ని సంవత్సరాలు అయితే మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. ఇక అప్పటికి మా అత్తయ్యకి ఫోన్ చేసుకుంటూ మర్చిపోయి ఉంటాం కదా, లాస్ట్ ఇయర్ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ఇయర్ కూడా ఏదో ఒకటి మర్చిపోతానేమో అన్నట్టు అలా ఫోన్ చేసుకుంటూ తెలుసుకుంటానైతే ఇక పనులైతే చేసుకున్నాను. మొత్తానికి ఇక్కడ అంటే లాస్ట్ ఇయర్ మా అత్తయ్య ఉండే అన్నట్టు, ఫస్ట్ టైం కదా బోనం వేస్తున్నాను, కొంచెం చెప్పనీకైతే వచ్చారు. కానీ ఈ ఇయర్ అసలు పొలం పనులు ఉండడంతో అయితే రాలేరు. అందుకే ఇక అప్పుడప్పుడు తెలుసుకుంటూ అయితే ఇలా బోనం అయితే వండాను అన్నట్టు. మళ్ళీ ఇంకొకటి లాస్ట్ ఇయర్ నేను వీడియో కూడా వేసానండి. నిజంగా ఆ వీడియో ఇక నేను కూడా ఒకసారి ఊరికే ఫోన్ చేసే కంటే ఆ వీడియో ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది అన్నట్టు ఆ వీడియో చూసుకుంటే నాకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఈ దాని ప్రకారం అయితే చేసుకున్నాను. చూడండి, ఒక్కొక్కసారి వీడియోలు కూడా మనకు మన వీడియోలు మనకే హెల్ప్ అవుతాయి అనిపిస్తుంది. మీరు ఎవరైనా అంటే చాలా మంది నా వీడియో చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ అస్సలే చేయట్లేరు, మరి ఆలోచిస్తున్నట్టున్నారు. ఒకవేళ లాస్ట్ ఇయర్ నేను ఎలా చేశాను అనేది మీరు ఒకసారి అయితే ఛానల్లో చెక్ చేయండి. నాకు ఈ ఇయర్ కంటే లాస్ట్ ఇయర్ వీడియోనే నాకు బాగా అనిపించింది. అసలు ఈ ఇయర్ ఒక్కదాన్నే వీడియో చేసుకుంటూ మళ్ళీ అన్ని పనులు చేసుకుంటూ చేయడంతో నేను చాలా స్కిప్ చేశాను. ఇక్కడ రేయాన్షిగా తను టీవీ చూసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకొకటి కూడా అసలు నేను చాలా బాగా చేద్దాము అనుకున్నాను డెకరేషను, అస్సలకే కాలేదు. జస్ట్ అక్కడ కళ్ళు పెట్టేసి అమ్మవారి మొహం వచ్చేటట్టే చేసుకు చేశాను అనిపించింది. నెక్స్ట్ ఇయర్ కొంచెం ఈసారి తోటి కొంచెం క్లారిటీ వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇక
ఈజీగా చేసుకోవచ్చు. అయినా మనకి ఏదైనా పద్ధతులు ఏమైనా స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ టైం సెకండ్ టైం కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది. చేస్తున్న తర్వాత మళ్ళీ మళ్ళీ కొంచెం క్లారిటీ వస్తుంది అనిపించింది. మళ్ళీ ఇక్కడ తర్వాత రేయాన్ష్ కూడా తనని కూడా ఫ్రెష్ అప్ అయితే ఇక నేను కూడా రెడీ అయిపోయా. తను ఏదో వాకింగ్ చేస్తున్నట్టు అలా చేస్తుండు. నిజంగా అలా మనం కెమెరా పెట్టేసి వదిలేస్తాం కదా, పిల్లలు ఏం చేస్తారా అనేది తర్వాత మనం ఎడిట్ చేసేటప్పుడే మనం చూస్తాము వాటిని. అందుకే అలా వదిలేశాను. ఏదో చెప్పులు వేసుకొని రెడీ అయిపోయిండు బయటకు వెళ్దామని. మొత్తానికి ఇక్కడ బోనం అయితే రెడీ అయిపోయింది. ఇక దాన్ని కొంచెం రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఈ బోనాల పండుగకి నిజంగా మన ఇంట్లో ఎందరూ చుట్టాలు వస్తే అంత పండగలాగా అనిపిస్తుంది కదా. కానీ ఎప్పుడూ అందరు ఉండాలంటే కుదరదు, మన పిల్లల కోసం మనం చేసుకోవాల్సిందే కదా. మొత్తానికి ఇక్కడ రెడీ అయిపోయినాము. ఇక బోనం ఒకటి పెట్టేసి దాన్ని కొంచెం రెడీ చేసుకోవాల్సింది ఉంది. ఈ పాపం అసలు రేయాన్ష్ లేవడము, తనకు అన్నం పెట్టకపోవడము కొంచెము టైం అయిపోతున్నది, లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇక కొంచెం డల్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు అతనికి అన్నం పెట్టడం అది ఇది చేస్తే అది పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. ఒకటికొకటి కూడా పనులు యాడ్ అవుతూ ఉంటాయి. అందుకే అతన్ని టచ్ చేయకపోవడమే బెటర్ అనిపించింది. మళ్ళీ నేను ఇక్కడ వండిన బెల్లం అన్నం అయితే తీసుకొచ్చి అక్కడ బోనం బోనంలోనైతే ఆ కుండలు అయితే పెట్టుకున్నాను. మనము పానకం కూడా చేస్తాం కదండి, అంటే బెల్లం షారు అన్నట్టు అలా చేసుకొని ఆ చిన్న కుండలనైతే పోసుకున్నాను. నిజంగా మనకు bonalu అని అంటే వేపాకు మీదనే ఎక్కువ ఉంటుంది కదండి. అసలు ఇల్లు దర్వాజాకి వేపాకు పెట్టడము, ఇంట్లో ప్రతి దానికి వేపాకుతోటి అలా డెకరేషన్ వేయడము చాలా బాగుంటుంది కదా. అలా నేను బోనాన్ని అయితే ఇక్కడ రెడీ చేసుకున్నాను.
మళ్ళీ అక్కడ ఇక మనము అమ్మవారికి అయితే తీసుకెళ్ళేటప్పుడు ఎలాగో బియ్యము, పప్పు, ఉల్లిగడ్డలు అలాంటివి అయితే సామాన్ అయితే పెట్టుకుంటాం కదా, దాంతోపాటు పెరుగు ప్యాకెట్ కూడా మనము తీసుకెళ్తాము. ఈ మళ్ళీ ఇక్కడ బోనం అయితే మేము కోడితోటి చేసుకున్నాం అన్నట్టు, అది డైరెక్ట్ అక్కడ నుంచి అట్టే తీసుకొద్దాం అన్నట్టు అనుకున్నాము. ఎందుకంటే ఇక్కడ బోనం ఎత్తుకోవడము, మళ్ళీ రేయన్స్ని పట్టుకోవడము, సామాన్ తీసుకోవడం కూడా చాలా ఇబ్బంది కూడా ఉంటుంది. అందుకే కొంచెం బోనం వేసిన తర్వాత మేము అక్కడ రిలాక్స్ అయ్యన్నా ఉన్నప్పుడు కూడా కోడి పని చూసుకోవచ్చు అన్నట్టు అనిపించింది. మనం పోతురాజుకు కంపల్సరీ ఈరోజు చేసేవాళ్ళు కోడితోటైనా మేకతోటైనా అలా చేసుకుంటారు. ఇక్కడ బోనము రెడీ అయిపోయాక నేను అక్కడ దీపాలు అయితే పెట్టుకున్నాక ఇంట్లో బోనం దగ్గరనైతే పూజ చేసుకున్నాను. దీపం ముట్టించి కొబ్బరికాయ అలా కొట్టుకున్నానండి. కొట్టిన తర్వాతనే నేను బోనాన్ని ఇంట్లో నుంచి తీసుకెళ్తాను అన్నట్టు. మనము ఎన్ని పద్ధతులు చేస్తూ ఉంటే పిల్లలకి ఆ పద్ధతులు కూడా అలవాటు అవుతాయి. మనము చేయకుండా ఉంటే కూడా వాళ్ళకి ఏం తెలియకుండా క్వశ్చన్ లాగానే ఉంటుంది అనిపించింది. అందుకే ఈ పద్ధతుల విషయంలో కొంచెం నేను అన్నీ ఫాలో అవుతూ ఉంటాను. రేయాన్ష్ కూడా ఇక్కడ అమ్మవారికి అయితే దండం పెట్టి బోనం అయితే తీసుకున్నాము. తీసుకునేటప్పుడు మేము లాస్ట్ ఒక పిక్ తీద్దాము అన్నట్టుగా అలా నిలబడ్డాము. యాక్చువల్గా మూడో వ్యక్తి లేరు కాబట్టి మేమే ఫోన్లో అలా కెమెరా ఆన్ చేసి అయితే అలా నిలబడ్డాము. యాక్చువల్గా ఎవరు లేనప్పుడు మేము ఇలాగే చేసుకుంటాము, ఎందుకంటే వీడియోలో కంటిన్యూ అవుతూ ఉంటే మళ్ళీ దాన్ని మనము కట్ చేసన్నా ఎడిట్ చేయొచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ యాక్చువల్గా ఇది ఇలా మేము చిన్నప్పుడు అంటే కృష్ణాష్టమి రేయాన్ష్కి ఎయిట్ మంత్స్ ఏమో ఉన్నప్పుడేమో అలా దిగామన్నట్టు ఇద్దరం కిస్ చేసుకుంటా. అప్పటి నుంచి లేదని ఒకసారి ఇలా గుర్తుండాలని ఇలా తీసుకున్నాము. తర్వాత ఇక్కడ అంత రెడీ అయిపోయాక బోనాన్ని అయితే మేము తీసుకెళ్దామని అయితే రెడీ చేసాము. నిజంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే బోనము ఇంటి నుంచి టెంపుల్కి తీసుకెళ్ళడము ఇంకో ఎత్తు అనిపిస్తుంది కదా, ఎందుకంటే చాలా సెంటిమెంట్గా అనిపిస్తుంది ఎత్తుకునేటప్పుడు. కొంచెం అటు ఇటు అయినా ఏదో అనుమానం లాగా అనిపిస్తుంది. కరెక్ట్గా మనము టెంపుల్కి వెళ్ళే వరకు కరెక్ట్గా ఉండాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఇక చాలా జాగ్రత్తగానైతే అలా పెట్టుకున్నాను. ఇక్కడ మళ్ళా దీపం పోయిందని మళ్ళీ మా సార్ అక్కడ దీపం కూడా ముట్టించారు. యాక్చువల్గా చూడండి అక్కడ నేను పెట్టుకునేటప్పుడు అంటే టవెల్ది దారం కూడా అక్కడ ఉంది, కానీ అసలు దాన్ని పట్టించుకునేటట్టుగా కూడా లేకుండా అలా జాగ్రత్తగానైతే మేము తీసుకున్నాం అన్నట్టు.
ఎందుకంటే మళ్ళీ ది అది బోనం అనేది అటు ఇటు కాకుండా పడకుండా చూసుకోవాలి. ఏదన్నా మిస్టేక్ అయినా కానీ మనకేవో ఏవో అనుమానాలు కూడా వస్తాయి. అలా జాగ్రత్తగానైతే దీపం ముట్టించుకొని మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ చూడండి, అప్పటికే జనాలు చాలామంది వచ్చారు. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ కూడా అయింది. ఇంకా లేట్ చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టుగా అనిపించింది. నిజంగా చేసుకునే వాళ్ళు పెరుగన్నంతో వేసుకోవడము, కోడితోటి వేసుకోవడము, యాటలు కోయడం అవన్నీ చేస్తారు కదా. ఇక్కడ అమ్మవారు అయితే చాలా అందంగా తయారయ్యారు. ఇక్కడ మనము బోనం తీసుకునే వెళ్ళ వెళ్ళినప్పుడు అక్కడ మన బోనం తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. వాళ్ళైనా వేస్తారు, లేదు అంటే మనమైనా అలా బోనము అక్కడ పెట్టేసి పూజ అయితే చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో వేయించుకున్నాక మేము మళ్ళీ బోనాన్ని అయితే ఇలా పోతురాజు దగ్గర అమ్మవారి దగ్గర అలా పెట్టుకున్నాము, బోనం వేసాము. తర్వాత వాళ్ళు అక్కడ బోనం మనకు ప్రసాదంగా అలా ఇస్తారన్నట్టు. మొత్తానికి ఇక్కడ మా సార్ అయితే అక్కడ కోడి కోసం బయటకు వెళ్ళినప్పుడు మేము అలా రిలాక్స్ అయితే అయినాము. పాపం రేయాన్ష్ చాలా డల్గా ఉండే, తనకు మెయిన్ ఆకలి అవుతుంది. రేయాన్ష్ ఏమో ఆకలి అవుతున్నప్పుడు ఏడవడు, తను ఆటోమేటిక్గా డల్ అయిపోతుంది, ఎనర్జీ లాస్ అయినట్టుగా కనబడతాడు. మామూలుగా ఏడుస్తేనన్నా మనకు పిల్లలకి ఆకలి అవుతుంది అన్నట్టన్నా మనకు అనిపిస్తుంది. సేమ్ నా అలవాటు అన్నట్టు నాకు కూడా బాగా ఆకలి అయిపోతే అలా డల్ అయిపోతా, ఎనర్జీ అస్సలకే ఉండదు, సైలెంట్ అయిపోతాను. సేమ్ రేయాన్ష్కి కూడా అలాగే వచ్చింది. మేము అక్కడ కూర్చున్నప్పుడేమో రేయాన్ష్ తోటి పాపం అక్కడ అమ్మాయిలు ఏదో ఒకటి మాట్లాడిస్తుండు, తనకేమో ఓపిక లేదు, నవ్వుతుండు, సైలెంట్గా కూర్చుంటుండు. అతను అతనికి ఎనర్జీ తెచ్చుకుందామన్నా కానీ కావట్లేదేమో. మళ్ళీ అక్కడ ప్రసాదం మనకు పులిహోర అలా పెట్టారన్నట్టు కొంచెం కడుపులో పడుతుంది అన్నట్టుగా అక్కడ పులిహోర ప్రసాదం అయితే తీసుకొచ్చి పెట్టాను. యాక్చువల్గా నేను ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ అయినా ఒక బనానా అయినా పెట్టేదాన్ని, కానీ ఈసారి అసలు రేయాన్ష్కి పెట్టలేకపోయినా. ఎందుకంటే నేను బోనం ఎత్తుకోవడము, మా సార్ మళ్ళీ రేయాన్ష్ని పట్టుకొని కొన్ని పూజ ఐటమ్స్ పట్టుకోవడము అలా మర్చిపోయినాం అన్నట్టు. లేకపోతే కనీసం వాటర్ బాటిల్ అన్నా కానీ మేము గ్యాదర్ చేసేవాళ్ళము. అలా కొద్దిసేపు అయితే రేయాన్ష్కి అలా తినబెట్టి అక్కడ పిల్లలు అక్కడ అమ్మాయిలు ఇక రేయాన్ష్ తోటి ఫోటోలు దిగడము, తనని ఫోటోలు దించడము అలా చేశారు. మామూలుగా ఇక్కడ బోనం పెట్ బోనం కింద మనం టవెల్ పెట్టుకుంటాం కదా, ఆ టవెల్ తీసి రేయాన్ష్కి వేస్తుంటే నిజంగా పెద్ద మనిషిలాగా కనబడ్డాడు. అక్కడ అమ్మాయిలేమో ఇతనితోటి ఏదో ఫోజులు ఇచ్చుకుంటూ అలా కొన్ని ఫొటోస్ అయితే దిగారు ఇతనితోటి, మళ్ళీ ఇతన్ని కూడా దించారు. మొత్తానికి ఇక్కడ బోనం వేయడము అయిపోయింది, కోడి కటింగ్ కూడా అయిపోయిందండి. తర్వాత మేము ఇక టెంపుల్ నుంచి అయితే బయటకు వెళ్ళాము. అసలు అప్పుడు ఇంకా రష్, అసలు చాలా రష్ పెరుగుతుంది. కొంచెం బెటరేలే, అటు ఇటు కాకుండా తొందరగా అయిపోయింది అనిపించింది.
ఇక్కడ నేనేమో బోనం పట్టుకోవడము, పాపం మా సార్కేమో ఇవి పట్టుకొని రేయాన్ష్ని పట్టుకోవడం అని అంటే ఆ జనాలలో ఇబ్బంది కదా. మొత్తానికి మా బోనం వేయడం అయితే అయిపోయిందండి. ఇలా మేము ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాము. లాస్ట్ పిక్ అని ఒకసారి అయితే అలా పిక్ తీసుకున్నాం, కానీ అసలు నిజంగా అక్కడ ఎంత ఇబ్బందిగా అనిపించింది అని అంటే ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ దిగడము. మొత్తానికైతే మా బోనం ఇలా అయితే కంప్లీట్ అయిందండి. ఇక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక మనము వంట ప్రోగ్రాము ఎలాగో ఉంటుంది, ఇక ఆ ప్రాసెస్ అయితే తీసుకున్నాను చేసుకున్నాను అన్నట్టు. తర్వాత అక్కడ అమ్మాయిలు ఫోటోలు దించినప్పుడు రేంజ్ తోటి ఇలా దిగినప్పుడు తనని బాగా ఫోజులు ఇచ్చి ఫోటోలు దించినవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి అయితే వాటిని చూసేయండి. నెక్స్ట్ అయితే నేను వంట ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.